పరకాల కుంకుమేశ్వర స్వామిని దర్శించుకున్న మెట్రో ఉదయం డిప్యూటీ చైర్మన్ ఓదెల సత్యనారాయణ. ఎంతో మహిమాన్విత దేవాలయం శ్రీ కుంకుమేశ్వర స్వామి ఆలయాన్ని శివరాత్రి పర్వదినం దృష్టిలో పెట్టుకుని నేడు ఆలయాన్ని సందర్శించి పరమశివుని భక్తితో పూజలు చేయడం జరిగిందని వారు తెలిపారు. ఇక్కడ సంవత్సరం పొడవునా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. పరకాల ప్రాంత ప్రజలు, వ్యాపారస్తులు, రాజకీయ నాయకులు, భక్తులు అందరూ కూడా కుంకుమేశ్వర స్వామిని భక్తితో కొలుస్తారు.
వేదాంత శుద్రాదస్య కుటుంబస్య వాకుడు చాలు. ఓం నమః శివాయ అనుకోండి. ఓ నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వర సదాశివాయ శ్రీమన్మహాదేవ.
విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నిక కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వర సదాశివాయ శ్రీమన్మహా హరి ఓం.
హరి ఓం.
అర్చత ప్రార్చత ప్రియమేధాసో అర్చత అర్చంతు పుత్రికాత పూర్ణ దుష్వర్చత ఓం ప్రార్చత పూర్వవిశేషవిష్టాయాం శుభతిథౌ శ్రీకృతపుత్రోద్భవస్య.
అర్చత ప్రార్చత ప్రియమేధాసో అర్చత అర్చంతు పుస్త్రికావత పూర్ణ దుష్వర్చత అర్చత ప్రార్చత పూర్వోక్తేవ విశేషవిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శృతిగోత్రోద్భవస్య.